ఇరుముడికి అర్థం ఏంటి? శబరిమల అంటేనే ఇరుముడి. మన యొక్క దీక్షలో నలభై ఎనిమిది రోజులు మనం దీక్ష ఉండి స్వామివారికి తీసుకెళ్లే పూజా ద్రవ్యాలని ఆ ఇరుముడి, ఇరుముడి అంటే రెండు ముడులు, అందులోనే మన యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అన్నీ అందులో ఉన్నట్టుంటుంది. పాప పుణ్య అన్నీ కూడాను అందులో ముడి వేసుకొని మనం వెళ్తుంటాం కాబట్టి ఆ ఇరుముడి. ఈ ఇరుముడిని ఫస్ట్ ఎవరు ధరించారు అంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి వారే ఫస్ట్ ఇరుముడి ఈ ప్రపంచంలో వాళ్ళు తీసుకున్నారు. మహిషి అనే రాక్షసుని సంహరించడానికి అడవికి వెళ్ళినప్పుడు పులిపాలు తేవడానికి కోసం వెళ్ళారు. ఎవరు కూడా వినట్లేదు. మణికంఠుడు నేను వెళ్తానంటే ఆ పందలరాజు రాజశేఖర పాండ్యుడు ఏం చేశారంటే, నాన్న నువ్వు ఆకలికి తట్టుకోలేవు, దో ఒక కొబ్బరికాయలు నెయ్యి వేసి ఇది ఇస్తున్నాను, పప్పు ఉప్పులు బియ్యం అంతా ఇస్తున్నాను, దారిలో వండుకో అని చెప్పేసి ఇరుముడి కట్టించింది. ఫస్ట్ స్వామివారే ఇరుముడిని మోసుకున్నారు. ఎలా వెళ్ళారు? పల్లికట్టు శబరిమలైకి కళ్ళు ముళ్ళు కాలుకు మెత్త అని చెప్పి ఆ ఇరుముడి మోసుకొని స్వామివారు వెళ్ళారు. ఇప్పుడు కూడా మనం వనయాత్రలో శబరి దీక్ష అంతా తీసుకొని మన ఇంట్లో వాళ్ళందరూ భిక్షలు వేస్తూ ఉంటారు. బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ డబ్బులు కానుకలని వేస్తారు. అవన్నీ ఇరుముడిలో పోసి స్వామివారి కానుక ఉండిలో వేసి ఆ ఇరుముడిని స్వామివారికి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి ద్రవ్యాలంతా కూడా స్వామివారికి చేరవలసిందే, శివసొత్తు అనమాట. అవన్నీ కూడా స్వామివారికి చేరాలి. ఆ ఇరుముడిని మనమందరూ కూడా అభిషేక ద్రవ్యాలన్నీ తీసుకొని వెళ్తూ ఉంటాం. శరణమయ్యప్ప.